హలో గైస్, నేను ఈ మధ్య తామర మొక్కలను పెంచడానికి ట్రై చేస్తున్నాను. సో ఒక 20 సీడ్స్ అయితే నేను తెప్పించాను. వాటిలో ఒక 4 సీడ్స్ ఇలా వాటర్లో వేస్తే అందులో ఒకటి మాత్రమే మొలక వచ్చింది. అలానే 3 సీడ్స్ అనేవి పైన తేలుతున్నాయి. సో దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి అంటే పైన తేలుతున్న సీడ్స్ అనేవి మనకు మొలకలు రావు. అలానే నేను ఒక ఫాల్ట్ కూడా చేశాను, మేబీ అందుకు కూడా ఇవి మొలకలు వచ్చి ఉండవు. అది ఏంటి అంటే మనం సీడ్స్ అనేవి మొలకెత్తించాలి అనుకున్నప్పుడు ఇక్కడ చూపిస్తున్న సీడ్స్ చూడండి, వీటిలో మనకి 2 టిప్స్ ఉంటాయి. ఒకటైతే పదునుగా మునతేలి ఉంటుంది. ఆ టిప్ని మనం గరుకు రాయి కానీ ఏదైనా శాండ్ పేపర్ కానీ తీసుకొని బాగా రాస్తే దాని లోపల ఉన్న వైట్ పార్ట్ అనేది మనకు విజిబుల్ అవుతుంది. అప్పుడు దాన్ని మనం వాటర్లో వేస్తే 4-5 డేస్లోనే మనకు మొలక అనేది కనిపిస్తుంది. డీటెయిల్ వీడియో మళ్ళీ చేస్తాను.